కావలి కదిలి వచ్చింది. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం తరలివచ్చిన ప్రజాభిమానం విజయోత్సాహంతో కదం తొక్కింది. గెలుపు ఎప్పుడో ఖాయం చేసుకున్న ప్రతాప్ రెడ్డి భారీ మెజార్టీ దిశగా కావలి కొత్త చరిత్రలో మొదటి పేజీని వెల్లువెత్తిన జనాదరణతో నింపేశారు. గురువారం ఆయన నామినేషన్ దాఖలు కార్యక్రమం జనజాతరలా తిరునాళ్లను తలపిస్తూ సాగింది. కుటుంబ సభ్యుల శుభాకాంక్షల నడుమ విజయతిలకం దిద్ది పంపగా చర్చ్, మసీదులలో ప్రార్థనలు, కావలి గ్రామదేవత కలుగోళమ్మకు ప్రత్యేక పూజలు చేసి దైవానుగ్రహాన్ని, పెద్దల ఆశీస్సులను స్వీకరించి అట్టహాసంగా నామినేషన్ పర్వానికి శ్రీకారం చుట్టారు. కావలి పట్టణంతో పాటు ఇతర మండలాల నుంచి కూడా అభిమాను శ్రేయోభిలాషులు ఈ ఘట్టంలో పాలు పంచుకునేందుకు తరలిరావడంతో కావలి పులకించిపోయింది. ప్రతిపక్షాల గుండెల్లో దడ పుట్టించేలా, ప్రత్యర్థులను హడలెత్తించేలా హ్యాట్రిక్ విజయాన్ని ఈ నామినేషన్ నాడే అభిమాన బలప్రదర్శనతో స్వంతం చేసుకున్నారనే సంకేతాలు సర్వత్రా వ్యాపించాయి. ఒకవైపున రాజ్యసభ సభ్యుడు డాక్టర్ బీదా మస్తాన్ రావు, మరోవైపు పెద్దాయన మాజీ శాసనసభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నిండు మనసుతో ఆశీర్వదిస్తూ వెన్నంటి నిలువగా కావలి ట్రంక్ రోడ్పై భారీ ప్రదర్శన స్థానికులందరినీ ఆకర్షిస్తూ విజయయాత్రను తలపిస్తూ తిరుగే లేదని అందరి నోటా అనిపిస్తూ జయజయధ్వానాలతో నిర్వహించారు. మార్గమధ్యంలో మంగళహారతులు, గజమాలల సత్కారాలు, పూలవర్షం నడుమ సాగిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ పర్వం కావలి చరిత్రలో నెవర్ బిఫోర్ అని పబ్లిక్ టాక్ వినిపిస్తోంది. ప్రదర్శన అనంతరం కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి సీనానాయక్కు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇంతటి ప్రజాభిమానం లభించడం తన అదృష్టమన్నారు. తన విజయాన్ని ఆకాంక్షిస్తూ పెద్దలు బీదా మస్తాన్ రావు, విష్ణువర్ధన్ రెడ్డి తోడుగా నిలవడం ఆనందకరమని, భారీ మెజార్టీ సాధించి జగనన్నకు కానుకగా ఇవ్వడం ద్వారా కావలికి ప్రత్యేక గుర్తింపు సాధించి సమగ్ర అభివృద్ధికి బంగారు బాటలు వేసుకుందామన్నారు.
ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు మరియు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులు, మరియు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారి ఆశీస్సులు, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులు మరియు మా నాయకులు, మా కార్యకర్తలు, ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజలు అందరి ఆశీస్సులతోటి కావలి నియోజకవర్గానికి మరో సేవలు అందించేదానికి ఈరోజు నన్ను అభ్యర్థిగా నిర్ణయించటం ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరుగు ఎన్నికలకి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కరిస్తున్నాను. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి నన్ను కానీ అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయనను కూడా గెలిపించాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా పాటుపడతాము. గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నామో అవే కాకుండా జరగబోయే ముందు రోజుల్లో కూడా ఏవైతే ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి మీకు అందించేదానికి మరో అవకాశం ఇవ్వాలని మేమందరం కూడా అటు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు బీదా మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, నేను అందరం కలిసికట్టుగా పనిచేసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కావలిని కనకపట్నం చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన కావలి నియోజకవర్గం, కావలి పట్టణం ఏ విధంగా అవబోతుందో ఫ్యూచర్లో. గతంలో కూడా నేను చెప్పున్నాను, ఈరోజు ఒక పక్క రామాయపట్నం లాంటి పోర్టు కావటం, ఒక పక్క ఫిషింగ్ హార్బర్ కావటం, అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. తప్పకుండా కావలి నియోజకవర్గం చరిత్రలో నిలిచిపోయాగా ఒక మంచి పట్టణమే కాకుండా ఒక మహానగరంగా కూడా అయ్యే అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కల్పించడం వల్ల ఈరోజు అటువంటి ఫిషింగ్ హార్బరు, రామాయపట్నం పోర్టు లాంటివి రావడం వల్ల ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో మారుస్తాము. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా మంచి మనసుతోటి ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకాన్ని కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇస్తున్నాడు. అది ఈరోజు మీ బిడ్డల కోసం ఏ విధంగా చదువు చెప్పించాడో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి తప్పకుండా మీరంతా కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధంలో సంస్కారానికి మీరు సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
వచ్చేయండి సార్, వచ్చేయండి సార్.
పండి పండి పండి, సైడ్ అండి, సైడ్ అండి.
Sir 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 sir.